హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి జొన్న సంగటి అండి. ఎప్పుడు రాగి సంగటి అయినా ఒక్కసారి ఇలా జొన్న సంగటి ట్రై చేసి చూడండి, రాగి సంగటి ఏమాత్రం తగ్గదు. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో one and half glass rice తీసుకున్నానండి. ఇది టూ మెంబర్స్కి సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని బాగా వాష్ చేసి నేను వన్ గ్లాస్కి త్రీ గ్లాస్ లేదా ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకుంటానండి. అలా ఎక్కువ నీళ్ళు వేయడం వల్ల కొంచెం సంగటి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్కి సెవెన్ గ్లాసెస్ వాటర్ వేసానండి. సెవెన్ గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత లిడ్ పెట్టి ఓ థర్టీ మినిట్స్ కానీ ఆ ట్వంటీ మినిట్స్ కానీ దాన్ని సోక్ అవ్వనివ్వు సోక్ అవ్వనివ్వండి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత కొంతసేపు బాగా ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు లో ఫ్లేమ్లోకి కన్వర్ట్ చేయండి. ఇలా కన్వర్ట్ చేసిన తర్వాత అది సాఫ్ట్గా రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం మనకి వాటర్ కంటెంట్ అనేది తగ్గుతూ ఉంటుందండి. ఆ టైంలో ఒకసారి మీరు రైస్ చెక్ చేసుకోండి. రైస్ మెత్తగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మీరు వన్ అండ్ హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్ జొన్నపిండి వేసుకోండి. తర్వాత జొన్నపిండి వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలాగే బాయిల్ అవ్వనిచ్చి తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఆ తర్వాత లిడ్ పెట్టి పెడితే ఆ ఆవిరికి జొన్నపిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఆ లిడ్ మళ్ళీ టూ సెకండ్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి లిడ్ పెట్టిన తర్వాత మనము కొంతసేపు అలాగే దాన్ని ఉంచేసి మనము ఎనుపుకోవడమే అండి. చాలా సాఫ్ట్ రైస్ అనేది చాలా సాఫ్ట్గా బాయిల్ అయిపో అయిపోయి ఉంటుందండి. కాబట్టి మనకి ఎనపనికి కూడా చాలా ఈజీ అవుతుంది. ముద్దలు కూడా చాలా ఈజీగా అవుతాయండి. కొంచెం ప్లేట్కి వాటర్ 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 అంటించేసి మనం ఇలా ముద్దలు చేసుకోవడమే అండి. ఈ జొన్న సంగటి అనేది ఏ కర్రీస్ లేకైనా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ రివ్యూ నాకు చెప్పండి. Thank you.